ఇది తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయం. గోవిందరాజస్వామి ఆ వెంకటేశ్వరుడి సోదరుడు. ఈ ఆలయంలో స్వామి పడుకుని మనకు దర్శనమిస్తారు. ఇది తిరుపతిలోని కపిలతీర్థం. కపిలతీర్థంలో స్నానం చేస్తే పాపాలు క్షమించబడతాయని భక్తుల నమ్మకం. ఇది తిరుమల చేరే ముందు తీర్థ స్నానం చేసేందుకు ఉత్తమమైన స్థలమని భావిస్తారు. తిరుపతి వచ్చిన భక్తులు తప్పక చూడాల్సిన ఆలయం తిరుపతి ఇస్కాన్ టెంపుల్. ఈ ఆలయం కేవలం భక్తి మాత్రమే కాదు, గీతా విద్య, ధ్యానం, ఆహార దానం, పిల్లల ఆధ్యాత్మిక విద్య వంటి అనేక సేవా కార్యక్రమాలతో అనేక మందిని ఆకర్షిస్తోంది. కృష్ణ భక్తి, విద్యా సేవ, శాంతియుత వైబ్రేషన్లు కలిసిన పవిత్ర కేంద్రం. శ్రీనివాస మంగాపురం బ్రహ్మచారి రూపంలో శ్రీనివాసుడు నివసించిన స్థలం. అగస్తీశ్వరాలయం శ్రీనివాసుడు 6 నెలలు తపస్సు చేసిన చోటు ఇది. ప్రపంచంలోనే అత్యంత ప్రాచీన శివలింగం గుడిమల్లం ఆలయంలోని శివలింగం. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి శివలింగం. అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఉన్న శివలింగం. తిరుచానూరు పద్మావతి ఆలయం ప్రాథమికంగా చోళుల పాలనలో 10వ శతాబ్ద ప్రాంతంలో నిర్మించబడినట్లు విశ్వసిస్తున్నారు. ఈ ఆలయానికి చెందిన శాసనాలపై చోళుల వర్ణనలు కనిపిస్తాయి. డే 3 జర్నీలో గుడిమల్లంలో మా దర్శనం అయితే కంప్లీట్ అయింది. లోపల కెమెరా అలవ్ లేదండి, కాబట్టి షూట్ చేయడానికి అయితే వీలు పడలేదు. లక్కీగా మన ఛానల్ కోసం ఒక సార్ మనకి ఇంటర్వ్యూ అయితే ఇచ్చారనమాట. గుడిమల్లం టెంపుల్లోని ఆ శివాలయం గురించి చరిత్ర అయితే మనకు చెప్పడం జరిగింది.
నా పేరు జనార్దన్. నేను ఇక్కడే పనిచేస్తూ ఉంటాను. 10-15 ఏళ్ళు పనిచేస్తూ ఉంటాను. ఓం నమ శివాయ. ఈ టెంపుల్ పేరు వచ్చేసి శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం అంటారు. ఇది చాలా పురాతన దేవాలయం. ఇక్కడ ఏకశిలలో త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా ఏకశిలలో ఉండడం అనేది ఇక్కడ ప్రత్యేకత అన్నమాట. నీ యొక్క మాతృహత్యా దోషం పోవాలంటే ఎక్కడైతే ఈశ్వరుడు మానవుని పురుషలింగాకారంలో ఉంటాడో ఆయన మాత్రమే పూజించి సేవిస్తే గానీ ఆ దోషం పరిహారం కాదని చెప్పగా, అలాంటి స్వామి కోసం అన్వేషిస్తా వచ్చి ఈ దండకార్యంలో తెలుసుకుంటాడనమాట. ఇరువురు జన్మరహస్యాలు తెలియజేసి శాప విముక్తిని చేసి ఆయనకు ఐక్యం చేసుకుని ఇక నుంచి నాతో సమంగా మీకు అన్ని పూజలు పునస్కారాలు జరుగుతున్న మాటిచ్చి కలుపుకోవడం జరుగుతుంది. అట్లా సృష్టి స్థితి లయకారకులు ఒకటి అవుతారు. ఇక్కడ కింద ఉన్నటువంటి ఆయన యక్షుల బ్రహ్మ, ఈయన శాపగ్రస్తుడు. ఆయన భుజస్కంధాల పైన పాదాలు మోపి తొక్కి పెట్టుకుని నిలబడుకున్న ఆయన పరశురాముని అవతారం మహావిష్ణువు అనమాట. అంటే దశావతారంలో ఒకరు. ఆ పైన మానవుని పురుషలింగాకారం శివుడు. స్వామి పాదాలను అభిషేకం చేయడం అనేది 60 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. చేపల సింబల్స్ రెండు కనిపిస్తున్నాయి పై భాగంలో. కుబేర స్థానం మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. ఈ యొక్క దేవాలయం Archaeological Survey of India central government యొక్క అధీనంలో ఉందన్నమాట.
ఈ ఇంటర్వ్యూ తర్వాత రెండవసారి స్వామివారిని దర్శనం చేసుకొని ఆటోలో మా ప్రయాణం కొనసాగింది. నెక్స్ట్ మేము తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయానికైతే చేరుకున్నాం. పద్మావతి దేవి అమ్మవారి ఆలయం వెనుక ఉన్న రహస్యం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ అమ్మవారు తామర పుష్పంపై జన్మించారని పురాణాలు చెప్తున్నాయి. అందుకే అమ్మవారికి పద్మావతి అనే పేరు వచ్చిందట. మీరు ఈ ఆలయంలో అమ్మవారిని దర్శిస్తే అది శ్రీ వెంకటేశ్వరుని ఆశీర్వాదానికి ద్వారమని చెబుతారు. తిరుమల శ్రీవారితో పద్మావతి అమ్మవారి వివాహం తిరుచానూరులో జరిగింది. శ్రీ లక్ష్మీదేవి యొక్క భూలోక అవతారం పద్మావతి అమ్మవారు స్వయంగా శ్రీ మహాలక్ష్మీదేవిగా భూలోకంలో అవతారంగా పరిగణించబడుతోంది. తిరుమల శ్రీవారి దర్శనానికి ముందు పద్మావతి అమ్మవారిని దర్శిస్తే పూర్ణ ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. తిరు అంటే పవిత్రమైనది, చానూర్ అంటే పురాణంలో పద్మావతి అమ్మవారి జన్మస్థలంగా చెప్పబడిన ప్రదేశం. చారిత్రక ఆధారాల ప్రకారం తిరుచానూరు పద్మావతి ఆలయం ప్రాథమికంగా చోళుల పాలనలో 10వ శతాబ్ద ప్రాంతంలో నిర్మించినట్లు విశ్వసిస్తున్నారు. ఆలయానికి చెందిన శాసనాలపై చోళుల వర్ణనలు మనకు కనిపిస్తాయి. 14వ శతాబ్దం విజయనగర సామ్రాజ్యపు అభివృద్ధి దశ. విజయనగర రాజులు ఆలయాన్ని మరింత విస్తరించి గోపురాలు, మండపాలు నిర్మించారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి.
తిరుచానూరులో పద్మావతి అమ్మవారి దర్శనం కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు రూమ్కి చేరుకుంటున్నాను.
ఇది కంటిన్యూస్లీ థర్డ్ డే జర్నీ అండి. థర్డ్ డేలో 7th temple అన్నమాట ఇది. నన్ను చూసారా ఎలా ఉన్నాను కదా, అలసిపోయాను అనమాట. అలా అయిపోయింది పరిస్థితి. నెక్స్ట్ ఇక రూమ్కి వెళ్ళి రూమ్ వెకెట్ చేయాల్సింది. రూమ్ వెకెట్ చేసి నెక్స్ట్ 8th ప్లేస్కి అయితే బయలుదేరబోతున్నాం. అదేంటో మీరు గెస్ చేయండి, కాసేపట్లో నేనైతే రివీల్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మేము తిరుపతిలో తీసుకున్న రూమ్ అన్నమాట. 1000 రూపీస్ నాన్ ఏసీ రూమ్ అయితే తీసుకోవటం జరిగింది. అడ్వాన్స్గా 1500 పే చేశాను. లాస్ట్లో రూమ్ వెకెట్ చేసేటప్పుడు 500 రిటర్న్ అయితే ఇచ్చారు. రూమ్ వెకెట్ చేసేసాం. రూమ్ వెకెట్ చేసి అయితే ఇదిగోండి చూసారా, బస్ అయితే ఎక్కి కూర్చున్నాం అనమాట. ఈ 3 డేస్ కూడా నిజంగా అమేజింగ్ అనమాట. అమేజింగ్ జర్నీ అయితే చేయడం జరిగిందనమాట. చాలా అంటే చాలా ఎక్సైటెడ్, చాలా అనమాట. ఎంత పీస్ఫుల్గా అయింది అంటే నిజంగా కడప టెంపుల్కి వెళ్ళటమేమో అండి, నిజంగా ఆ హనుమంతుడే పక్కన ఉండి అన్ని ఆలయాలు చూపించినట్లు అనిపించిందనమాట. చాలా చక్కటి జర్నీ అయితే చేసాం. లైఫ్ లాంగ్ మెమరబుల్ జర్నీ అండి నాకు ఇది. ఇంతకీ ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, మీలో కొంతమంది గెస్ట్ చేస్తుంటారేమో. గెస్ట్ చేసిన వాళ్ళైతే కామెంట్ అయితే చేయండి. తిరుపతి నుంచి తిరుమలకి కొండ మీదకైతే వెళ్తున్నాం అనమాట. 40 మినిట్స్ అంతే కదండి, 30 to 40 minutes journey కదా. బస్ అయితే ఎక్కేసామన్నమాట. కాసేపట్లోనే తిరుమలకైతే రీచ్ అయిపోయాం. కాసేపట్లోనే మేము తిరుమల కొండకైతే రీచ్ అయిపోయాం. అక్కడ సిఆర్ఓ ఆఫీస్ ఎక్కడా అని నేను అక్కడ కండక్టర్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగాను. స్ట్రైట్గా ఇలా నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పారు. మేమైతే సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి చేరుకున్నాం. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్స్ అయితే ఇస్తారండి. ఇక నేనైతే క్యూలో వెళ్ళి నించున్నాను. అప్పటికి గేట్స్ వేసున్నారనమాట. కాసేపట్లోనే ఓపెన్ చేశారు. ఎక్కువ క్రౌడ్ అయితే లేదనమాట. నేను వెళ్ళిన టైంకి లక్కీగా కొంత క్రౌడే ఉంది. నేనైతే రూమ్ అయితే తీసేసుకున్నాను. 100 రూపీస్ రూమ్ అయితే నేను తీసుకోవటం జరిగింది. ఇక నాకు ఒక అరగంట, 40 మినిట్స్, 1 అవర్ వరకు కూడా టైం పట్టిందండి ఆ రూము అలాట్ అవ్వటానికి అనమాట. ఇక ఈ లోపల నేనేం చేస్తానో మీకు తెలుసు కదా, ఇక్కడ ఉన్న షాపింగ్స్ అవి ఇవి కాస్త షూట్ చేసి అక్కడ ఫ్రీ అన్నప్రసాదం అయితే పెడుతున్నారు, తినేసి ఇక వాకబుల్ డిస్టెన్స్లో అయితే రూమ్ దొరికిందనమాట. నేరుగా రూమ్కి అయితే వెళ్ళిపోయాం. తిరుమల కొండ మీద మాకు దొరికిన రూమ్ అయితే ఇదనమాట. రూమ్ నీట్గా ఉంది.
2 బెడ్స్ అయితే ఉన్నాయన్నమాట. చక్కగా నీట్గా ఉందండి. వేడి నీళ్ళకు గీజర్ కూడా ఉందన్నమాట. హాయిగా వేడి నీళ్ళు అయితే వచ్చాయి. మా అబ్బాయిని చూసారా ఎంత సిగ్గుపడుతున్నాడో కదా, అసలు కెమెరా ముందుకు రావటానికి ఎంత సిగ్గు.
చిన్న వీడియో చేసుకుంటా,
నన్నే ఎందుకు తీస్తున్నావు?
చిన్న వీడియో చేసుకుంటా.
ఒక ఫన్నీ మూమెంట్ అండి. మా పాప వచ్చి ఇంతలోనే నాతో ఏదో మాట్లాడుతోంది.
ఇట్లా వెనక్కి తిరిగి
నేను ఎలా రియాక్ట్ అయ్యానో చూడండి.
నువ్వు సైలెంట్గా ఉంటే నేను పని చేసుకుంటున్నా, నువ్వు సైలెంట్గా ఉంటే నేను పని చేసుకుంటున్నా. హాయ్ ఫ్రెండ్స్, తిరుమలకు చేరుకున్నాము. మొత్తానికి తిరుపతిలో చూడాల్సిన ప్రదేశాలన్నీ చూసిన తర్వాత తిరుమల చేరుకున్నాను. రూమ్ అయితే దొరికింది హ్యాపీగా. ఎందుకంటే సండే ఈవినింగ్ రావటం మూలన ఈజీగానే రూమ్ దొరికిందని చెప్పాలి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర 8 o'clock wait చేసామా, అరౌండ్ 7:40 7:50 ఆ టైంకి నేను అక్కడ క్యూలో నిల్చున్నాను. 8 o'clock అంతా స్లిప్ దొరికేసింది. ఒక 10 minutes ఆ టైంలో దొరికింది. బట్ రూమ్ రావడానికి మాత్రం 1 hour time పట్టింది. రూమ్ అయితే చూస్తారు కదా, తీసేసుకున్నాను. ఇది 100 రూపీస్ రూమ్ అనమాట. ఇక దర్శనానికి వెళ్ళాలి, కళ్యాణ కట్టకు వెళ్ళాలి. అసలు ఇప్పుడు తిరుమలకి రావటానికి మెయిన్ కారణం ఏంటి అంటే మొక్కు అనమాట. ఈ మొక్కు కూడా తీర్చుకోవడానికి 2 సంవత్సరాలు దాటిపోయి ఇది 3వ సంవత్సరం యాక్చువల్లీ. ఒక్కసారి నేను ఇదిగోండి జుట్టు చూసారా, మా అబ్బాయి జుట్టు ఇది చూసారా, చాలా హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు యాక్చువల్లీ నేను ఇప్పుడు మా అబ్బాయిని కళ్యాణ కట్టకు తీసుకెళ్ళి మొక్కు తీర్చుకోబోతున్నాము. చాలా ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ల పాటు ఇలా పెంచాడనమాట. నేను మొక్కుకున్నాను, 10th class pass అయితే వస్తామని మొక్కుకున్నాను. ఇప్పటికైంది. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ రాశాడు మొన్ననే. ఇప్పుడు వెళ్ళి కళ్యాణ కట్టకు వెళ్ళి మేము కూడా తలనీలాలు ఇచ్చేది ఉంది. బాబుకైతే గుండు, మేము కత్తెరలు ఉంటాయి కదా అలా ఇచ్చేసి ఇక దర్శనానికి వెళ్ళాలి.
చూస్తున్నారా, అమ్మాయి జుట్టు అనుకుంటారేమో, కాదు అబ్బాయి జుట్టు.
చూసారా ఎంత జుట్టు పెరిగిందో. చాలా ఇష్టం వీడికి జుట్టు అంటే, చాలా ఇష్టంగా ప్రేమగా పెంచుతున్నాడు. ఇవాళ వెంకటేశ్వర స్వామికి మొక్కు కదా ఇచ్చేస్తున్నాడు, మళ్ళీ పెంచుతాడంట. చాలా బాగా గ్రో అవుతుంది.
మా అబ్బాయి జుట్టు చూసారా ఎంత పొడుగు పెరిగింది కదా, 3 ఏళ్లలో ఇంత పెరిగింది. చాలా హెల్తీగా అలా పొడుగ్గా పెరిగింది. ఇవాళ మొక్కు తీర్చుకోబోతున్నాం అన్నమాట. మా రూమ్ బయట అయితే ఇలా ఉంటుందండి. ఇలా వరుసగా అన్ని రూమ్సే ఉంటాయన్నమాట.
గౌతమ్, కళ్యాణ కట్ట ఎక్కడో తెలుసా?
కళ్యాణ కట్ట ఎక్కడో తెలియదు కానీ మా పిల్లలు మాత్రం చూసారా ఎలా వెళ్ళిపోతున్నారో.
కళ్యాణ కట్టకు బయలుదేరుతున్నాను. రూమ్ నుంచి స్టార్ట్ అయిపోయాను.
చూస్తున్నారా, దారి పొడుగునా ఇలా షాప్స్తో కలకల్లాడుతూ ఉంటుందండి తిరుమల. 24 అవర్స్ ఇదే హడావిడి ఉంటుందన్నమాట. మేమైతే నడవటం స్టార్ట్ చేసాము. కళ్యాణకట్ట ఎక్కడ అనేది తెలియదు. మా పిల్లలు చూసారా ఎంజాయ్ చేస్తున్నారు. వెతుక్కుంటూ వెళ్తున్నాం అనమాట కళ్యాణకట్టనైతే.
కళ్యాణకట్ట ఎక్కడుందా అని వెతుకుతున్నాను. ఒక్కొక్కరు ఒక్కో చోట చూపిస్తున్నారు. అటు కాసేపు ఇటు కాసేపు తిరిగాను. ఇంకెవరినైనా అడగాలి యాక్చువల్లీ.
చూసారా, ఇది కళ్యాణకట్ట కోసం నా వెతుకులాట అనమాట. ఎక్కడ డౌట్ వస్తే అక్కడ ఎవరినో ఒకరిని నేను అడుగుతూ వెళ్తున్నాను అనమాట, ఎక్కడ ఉంటుంది కళ్యాణకట్ట అంటూ. కాసేపట్లో అయితే కళ్యాణకట్ట కనిపించింది.
నియర్ బై కళ్యాణకట్టకు చేరుకున్నాము. ఇంకా లోపలికి వెళ్ళాలి.
మొత్తానికి కళ్యాణకట్ట అయితే దొరికేసింది. మేమైతే లోపలికి వెళ్తున్నాం అనమాట.
కళ్యాణకట్టకు రీచ్ అయిపోయాము. లోపలికి వెళ్ళాలి. లోపల కెమెరా అలా ఉందా లేదా తెలియదు, ఇక్కడ చూద్దాం.
సండే కావటంతో క్రౌడ్ అయితే తక్కువగా ఉందండి. లోపల కళ్యాణకట్టలో కూడా క్యూ లైన్ అంతా ఖాళీగా దర్శనమిచ్చింది. తలనీలాలు ఇవ్వటానికి మాకు హాల్ 1 అయితే అలాట్ అయిందనమాట. వెళ్ళాము. మా బాబు అయితే గుండు అని చెప్పాను కదా, బాబు తలనీలాలు అయితే ఇచ్చేసాడు. ఆ తర్వాత నేను పాప మా మొక్కు అయితే తీర్చుకున్నాం. నేను 7 పిడికళ్ళు, పాప 3 పిడికళ్ళు ఇచ్చిందనమాట. అలా మా మొక్కు తీర్చుకొని ఇదిగో బయటకైతే వచ్చాము. చూసారా మా అబ్బాయి గుండు తర్వాత.
నువ్వు రావా అక్కడికి?
మమ్మీ ఆడికించి వచ్చిన మమ్మీ అని చెప్తుంటే వినిపిస్తలే.
మనం ఇటు వచ్చినాం రా.
మేము చూసారా ఎటు వెళ్ళామో ఎటు వచ్చామో తెలియలేదు. మా పాప చూసారా ఎలా గదమాయిస్తుందో, మనం వేరే దారిలో వచ్చాము అంటూ నన్ను గదమాయిస్తుంది.
తలనీలాలు మొక్కు అయితే తీర్చేసుకున్నాము. తలనీలాలు ఇచ్చేసి ఇక రూమ్కి వెళ్తున్నాము. ఫ్రెష్ అప్ అయిపోయి స్నానాలు గట్రా చేసేసుకొని క్యూ లైన్లోకి వెళ్ళిపోవాలి. అది కళ్యాణ కట్ట నుంచి రూమ్కి రీచ్ అవుతున్నాము.
కాస్త నడిచాక మాకు ఇదిగోండి ఈ బ్రిడ్జ్ వస్తుందన్నమాట. మా పిల్లలకు చూసారా వాళ్ళకి అర్థమైపోయింది. కొంచెం సేపు కన్ఫ్యూజ్ అయ్యామన్నమాట దారి తెలియక. తర్వాత వాళ్ళకి ఎప్పుడైతే ఈ బ్రిడ్జ్ వచ్చిందో ఇక రూమ్ ఎక్కడుందో వాళ్ళకి ఈజీగా అర్థమైపోయింది. ఇక వాళ్ళ పాటికి వాళ్ళు ఇద్దరు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు చూడండి.
కళ్యాణ కట్టకు వెళ్ళడము, కళ్యాణ కట్ట ఎక్కడ ఉంటుందో తెలీదు యాక్చువల్లీ. అక్కడ ఒకరిద్దరిని అడిగి ఎంక్వైరీలో అడిగి కళ్యాణ కట్టకు వెళ్ళి బాబుకైతే తలనీలాలు పూర్తిగా గుండు. ఇక నా మొక్కు అయితే ఇది, పాప మొక్కు ఇలాగే అనమాట. ఇచ్చేసి ఇప్పుడు రూమ్కి వచ్చేసాము. ఇక ఇప్పుడు ఫ్రెష్ అప్ అవ్వాలి. ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్ళాలి.
దర్శనం ఇవాళ నైట్కి చేసేసుకోవాలని మేము ప్లాన్ చేసుకున్నాం. మోస్ట్లీ దేవుడి దయ వల్ల ఇవాళ నైట్ మాకు దర్శనం అయిపోతే రేపు తిరుమల కొండ మీద ఏమైతే ఉన్నాయో పాతాళ గంగ, ఇంకా జాపాలి ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ చూడాలి. కాబట్టి దర్శనం త్వరగా అయిపోతే అవన్నీ చూడటానికి టైం దొరుకుతుంది. సేమ్ పాప హెయిర్ కూడా కింద నుంచి ఇచ్చాను అనమాట. నేను కూడా ఇలాగే ఇచ్చాను, 7 పిడికిళ్ళు లాగా ఇచ్చాను అనమాట. ఇక్కడ వరకు అయితే వచ్చేటట్టు ఇచ్చాను. మళ్ళీ 3 కత్తెరలు ఇచ్చాను. బాబుకైతే గుండు. ఇక ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి వెళ్ళాలి. తలనీలాలు ఇచ్చాక ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇప్పుడు దర్శనానికి బయలుదేరుతున్నాము. ఇప్పుడు దర్శనం దొరుకుతుందా లేదా నాకు తెలియదు. క్యూ లైన్లోకి అయితే వెళ్ళటానికి ట్రై చేస్తాను, చూద్దాం. మరి వీడియో అలౌ లేదు కాబట్టి దర్శనం తర్వాత నేను మళ్ళీ కలుస్తాను.
ఇది ఇవాల్టి వీడియో అండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ ఏదైనా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అలాగే ఒక కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక కామెంటు, ఒక లైక్ వల్ల ఛానల్ చాలామందికి రీచ్ అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు, ఇన్ఫర్మేషన్ వీడియోలు మీకు ఇవ్వటం జరుగుతుందన్నమాట. అస్సలు మిస్ చేయకుండా మీరు కామెంట్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. నెక్స్ట్ వీడియోలో దర్శనం ఎలా జరిగింది, ఫర్దర్ ఏమేం చూసాము అనే విషయాలు అస్సలు మిస్ అవ్వకండి. Keep watching TV21 The Better Choice. నేను మీ Pushpa.